రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఆవాజ్ దో! ఆవాజ్ దో!
C P S, O P S, C P S, O P S, C P S, P S P S, O P S, O P S.
ఆవాజ్ దో! వద్దురా, వద్దురా, వద్దు.
అందరూ రండి ప్లీజ్ ముంగట.
వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఉద్యమానికి సారథిగా జావేద్ సార్ గారు నిర్వహిస్తున్నటువంటి ఉద్యమానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. సామాన్యునికి యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన సామాన్యునికి ప్రభుత్వం తరఫున నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. కానీ ప్రజలకు ఇచ్చే స్కీమ్లుగా పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడంలో ఇంత ముందున్నందుకు కూడా ఉద్యోగులకు పెన్షన్ విషయంలో అందరూ చులకన చేసిర్రు.
అందరూ కొంచెం వెనక జరగండి ప్లీజ్. ముచ్చట పెట్టకండి, వెనక వాళ్ళు ప్లీజ్. లేడీస్ ఫస్ట్, ముచ్చట పెట్టకండి అమ్మా.
కానీ ఈ ప్రభుత్వము ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మనకు మాట ఇచ్చిండు, ఆ మాట నిలబెట్టుకుంటున్న నమ్మకము, ఆశాభావము మా ఉద్యోగులకు అందరికీ ఉన్నది. కనుక ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని ఈ సిపిఎస్ విషయంలో ఒక నిర్ణయం తీసుకొని ప్రకటిస్తే ఆయనకు ఉద్యోగ సంఘాలందరూ రుణపడి ఉంటారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర టీజేఎస్ చైర్మన్ మారం జగదీశ్వర్ గారి ఆదేశాల మేరకు మరియు ఏలూరు శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లాలో పెన్షన్ విద్రోహ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్ సెప్టెంబర్లో స్టార్ట్ అయిన ఈ సిపిఎస్ రద్దు చేయాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్టేట్ టీజేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ గారు మరియు ఏలూరు శ్రీనివాస్ గారు తీసుకున్న పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం సంగారెడ్డిలో పెన్షన్ విద్రోహ దినోత్సవం జరగడం జరుగుతున్నది. కలెక్టర్ ఆఫీస్లో ఈరోజు భారీ ఎత్తున టీచర్లు, పీజీఓలు, మళ్ళీ ఆల్ ప్రైవేట్ సంఘం మరి అందరు ఎంప్లాయీస్ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముఖ్యంగా గత ముప్పై ఏళ్ళ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్న ఈ యొక్క మహమ్మారిని సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలని కోరడం. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చిన ఫస్ట్ అది మేనిఫెస్టో మేము రాగానే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. కాబట్టి మేము ఏం అడిగినా ఏం కోరుకుంటున్నా వాళ్ళు మేనిఫెస్టో ఏమైతే పెట్టినారో అదే అడుగుతున్నాం. రాగానే మూడు డిఎల్ ఇస్తామన్నారు, ఇప్పుడు ఆరు అయినాయి. అదేవిధంగా పెన్షనర్స్కి అందరికీ ఇమీడియట్గా వాళ్ళ అమౌంట్ రిలీజ్ చేస్తా అన్నారు, వాళ్ళ బెనిఫిట్స్ ఇప్పటిదాకా రిలీజ్ చేయలేదు. కాబట్టి గత ఇరవై ఏళ్ళ నుంచి పెన్షనర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అసలు టీఆర్ఎస్ గవర్నమెంట్ పోతూ పోతూ వాళ్ళు ఒక పిఆర్సీ కమిటీ వేసిపోయింది. దాని మీద కూడా ఇప్పటిదాకా ఎవరు శ్రద్ధ చూపి చూపిస్తలేరు. కాబట్టి మాకు పి- అసలు ఫస్ట్కి జీతం అనేది ప- మా హక్కు. ఫస్ట్కి జీతం ఇస్తున్నారు ఇస్తున్నారు చెప్తున్నారు, అది ఎట్లయినా ఇవ్వాల్సిందే కదా. అది కాక మాకు రావాల్సిన మా జీపీఎఫ్ కానీ మా పైసలు మాకు కూడా ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు. ట్వంటీ మంత్స్ నుంచి జీపీఎఫ్ అప్లై చేస్తే జీపీఎఫ్ వస్తలేదు. లాస్ట్ లాస్ట్ మీటింగ్లో సీఎం గారితో, టీజేఏసీ చైర్మన్, సెక్రటరీ జనరల్ గారితో ఏమన్నారంటే నెలకు ఏడు వందలు ఏడు వందల కోట్లు ఫండ్ రిలీజ్ చేస్తా అన్నారు. కానీ అది కూడా కాలేదు ఇప్పటిదాకా. అదేవిధంగా దాదాపు ఈ ట్వంటీ మంత్స్ నుంచి D A six D A six service అయినాయి. ఇప్పుడు రాను రాను ఇంకా ఎంత అయితే తెలియదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ పెన్షనర్స్కి వచ్చే బెనిఫిట్స్, మాకు రావాల్సిన జీపీఎఫ్ అమౌంట్లోకి వెళ్ళి జీపీఎఫ్ ఇవ్వాలి. అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలి. మాకు వచ్చే అన్ని బెనిఫిట్స్ ఇమీడియట్ రిలీజ్ చేయాలని కోరుకుంటూ, మరి మీరు మేనిఫెస్టో పెట్టిన సిపిఎస్ని రద్దు చేస్తామన్నారు కదా, అది ఇమీడియట్ రద్దు చేస్తే అయిపోతుంది కదా. పక్క రాష్ట్రాలు ఉమ్, అమలు చేసినారు. పంజాబ్లో అమలు అయింది, ఢిల్లీలో అమలు అయింది, ఆ, మొన్నటి మొన్న ఇంకో రాష్ట్రంలో అమలు అయింది, తమి ఆ, తమిళనాడులో అమలు అయింది. కానీ మీరు ఒప్పుకునేదే కదా, మీరు మేనిఫెస్టో పెట్టిందే కదా ఇది మేము తీసేస్తామని. మరి ఇమీడియట్గా మీరు మేనిఫెస్టో ఏమైతే పెట్టినారో అదే మాకు ఇవ్వండి, మేము వేరేం అడుగుతలేం కదా. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఈ యొక్క ధర్నాని, ఈ యొక్క విద్రోహ దినోత్సవాన్ని అ- ఎవరైతే పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు మీరు ఇక్కడ ఎట్లా పార్టిసిపేట్ చేశారో అదేవిధంగా మూడు గంటలకు సాయంత్రం కళాభవన్ రావాలని కోరుకుంటున్నాం. జై టీజేఏసీ, జై.
జిందాబాద్.